మేము లంకె బిందెలు అనుకొని వస్తే ఆ, ఖాళీ కుండలు కనిపిస్తున్నాయాడా? మేము లంకె బిందెలు అనుకొని వస్తే ఆ, ఖాళీ కుండలు కనిపిస్తున్నాయాడా?
ఈ లంక బిందెల ముచ్చటేందో నాకైతే అర్థమే కాలే. ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలేనా? ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చింది ప్రజల జీవితాలు బాగు చేస్తా, ప్రజల జీవి పేదల ప్రజల యొక్క జీవితాల్లో వెలుగులు నింపుతా, రాష్ట్రాన్ని అత్యంత ఉన్నతమైనటువంటి ఒక స్థాయికి అభివృద్ధి చేస్తా, పేద ప్రజలకు అండగుంటా అని చెప్పని చెప్పాల్సినటువంటి ఒక పెద్ద మనిషి లంక బిందెలు ఉన్నాయని చెప్పని నేను అధికారంలోకి వస్తే ఖాళీ గిన్నెలు ఉన్నాయని చెప్పని మాట్లాడుతుండ్రు. దొబ్బితిందామని వచ్చినారు సార్ మీరు, అంతేమన్నా? లంక బిందెలు ఉన్నాయి దొబ్బితిందామని వచ్చిండ్రా? ఇవాళ ఆరు లక్షల రూపాయలు అప్పున్నది అని చెప్పని మీరు మాట్లాడుతా ఉన్నారు, పదే పదే అప్పున్నది అని చెప్పని మాట్లాడుతున్న పెద్ద మనిషి ఈ ఆరు లక్షల అప్పున్నటువంటి సంగతి ఇవాళ పథకాలు అమలు చేసేటువంటి ఒక సమయంలో ఆరు లక్షల రూపాయల అప్పు గురించి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈ పథ ఈ ఆరు లక్షల రూపాయల అప్పు ఉందనేటువంటి ఒక సంఘటన సంగతి మీరు ఎన్నికల్లో కూడా చెప్పిండ్రు కదా. పలుమార్లు ప్రతి ఒక్క ఎన్నికల సమావేశంలో ప్రచార సభల్లో మీరు ఆరు లక్షల రూపాయలు అప్పు ఉంది అప్పు ఉంది అప్పు ఉంది అని చెప్పిండ్రు. చెప్పేటప్పుడు అప్పు ఉందని చెప్పినప్పుడు ఈ పథకాల అమల్లో ఉన్నటువంటి ఒక కష్ట నష్టాలు లోటుపాట్ల గురించి ఎందుకు మాట్లాడలే? అప్పుడేమో చెట్ల మీద ఇస్తార్లు కుట్టినట్టు వాగ్దానం చేసిండ్రు, ఇప్పుడేమో అప్పుల గురించి మాట్లాడుతున్నారు. అప్లికేషన్ల పేరు మీద కాలయాపన చేస్తారా అని చెప్పని అనుమానం కలుగుతుంది. దయచేసి నివృత్తి చేసి ఒక క్లియర్ కట్ టైం షెడ్యూల్ను అనౌన్స్ చేయాలా అని చెప్పని ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఖజానాలో లంక బిందెలు ఉండవు సార్. మీ ఇండ్లలో ఉంటుండొచ్చు, పెద్ద పెద్ద బడాబాబులు, పటేళ్లు, పట్వారీలు, దొరల ఇండ్లలో ఉంటే లంక బిందెలు ఉంటుండొచ్చు, కానీ ప్రభుత్వ ఖజానాలో లంక బిందెలు ఉండవు. రికార్డులు ఉంటాయి, అకౌంట్ రికార్డ్స్ ఉంటాయి, అంతే. మీరు ఈ మాత్రం కూడా సోయి లేకుండా తెలంగాణ మొత్తం. ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వ ఖజానానే లంక బిందె. లంక బిందె అంటే అందులో బంగారాలు, గొలుసులు లేకపోతే ఇంకేదో ఉండదు.